నగరంలో ఇంకుడు గుంతల సంఖ్య పెరగాల్సిన అవసరం ఉందన్నారు జలమండలి అధికారులు. ఇంకుడు గుంతలపై జలమండలి అవగాహన కార్యక్రమాల్ని నిర్వహించారు. వర్షాభావ పరిస్థితుల వల్ల ఇంకుడు గుంతల ప్రాధాన్యత పెరగాల్సిన అవసరం ఉందంటున్నారు. ఎక్కువ ట్యాంకులు తెప్పించుకుంటున్న అపార్ట్మెంట్లను గుర్తించి అక్కడ ఇంకుడు గుంతలపై అవగాహన కల్పిస్తామంటున్న water harvesting wing assistant director సత్యనారాయణతో మా ప్రతినిధి ఆర్కే ఫేస్ టు ఫేస్.
ప్రతి మనిషి బతికేందుకు జలం చాలా కీలకం. అందులో భాగంగానే జలం జీవం కార్యక్రమాన్ని hmtv నిర్వహిస్తోంది. ప్రతి చోట కూడా జలాన్ని ఏ విధంగా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది అనే దానిపైన చేస్తుంది. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు సత్యనారాయణ గారు ఉన్నారు. సార్, ఏంటి అసలు ఓవరాల్ గా పిట్స్ అనేవి ఎన్నో ఏళ్ళుగా మీరు దీనిపైన చేస్తూనే ఉన్నారు, ఇంకా ప్రజల్లో పూర్తి స్థాయి అవగాహన రాలేదు. ఇంకా జలమండలి ఏ విధంగా దీన్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉందంటారు?
ముఖ్యంగా ఈ ఇంకుడు గుంతలు అనే కాదు, మనకు భూగర్భ జలాలు ప్రతి ఏటా మనం వాడుతున్న కొద్దీ, జనాభా పెరిగిన కొద్దీ మనకు ఎక్స్పాన్షన్ ఎక్కువై ఈ హైదరాబాద్లో బోర్వెల్స్ రీఛార్జ్ అనేది తక్కువ అవుతుంది. ఎందుకంటే ఓపెన్ ప్లేసెస్ను మొత్తం తక్కువ చేసి మనము రీఛార్జ్ కాకుండా చేస్తున్నాము. కాకపోతే మళ్ళీ ప్రతి ఇంటిలో ఒక బోర్ వేసి వాటర్ మాత్రం తీస్తున్నాం. దానివల్ల గ్రౌండ్ వాటర్ మొత్తము పడిపోవటానికి ఆస్కారం కూడా ఉంటుంది, పడిపోతుంది కూడా. వర్షాలు కూడా ఇండిస్క్రిమినేట్ వర్షాలు పడటం వల్ల అప్పుడప్పుడు రెగ్యులర్గా ఎక్కడ ఎప్పుడు పడాలనో అప్పుడు పడకుండా, పడ్డప్పుడు మొత్తము ఎక్కువ మోతాదులో పడటము, ఒక్కొక్కసారి తక్కువ మోతాదులో పడటము, వర్షపాతము వర్ష ప్రతి సంవత్సరం పడాల్సిన వర్షానికన్నా కొన్ని ఏరియాలలోనేమో ఎక్కువ పడ కొంచెం ఎక్కువ పడుతుంది, కొన్ని ఏరియాలలో నార్మల్ రెయిన్ఫాల్కి రీచ్ అవుతుంది, కొన్ని ఏరియాలలో రెయిన్ఫాల్ అసలు చాలా లెస్ రెయిన్ఫాల్ కురుస్తుంది ప్రతి సంవత్సరం. కాబట్టి ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఈ భూగర్భ జలాలు పడిపోవటానికి ఆస్కారం ఉంది. మొన్న ఈ సంవత్సరం అయితే మనకు భూగర్భ జలాలు పడిపోవటం వల్ల వాటర్ బోర్డు సప్లై చేస్తున్న వాటర్ మీదనే ఆధారపడుతూ ఇంకా ట్యాంకర్స్ మీద చాలా ఆధారపడి ట్యాంకర్స్ అడగటం జరిగింది. దాంతో జలమండలి రెగ్యులర్గా చేస్తున్న అవేర్నెస్ కాకుండా జలమండలి రెండు వేల ఐదు నుంచి ప్రతి సంవత్సరము ఏదో ఒక విధంగా ఎన్జిఓలను పెట్టి కార్యక్రమాలు, అవేర్నెస్ కార్యక్రమాలు చేస్తుంది. టూ థౌజండ్ సిక్స్టీన్లో కూడా అక్కడక్కడ ఎట్లా కట్టుకోవాలనేది కామన్ ప్లేసెస్లో కట్టి అక్కడ కూడా అవేర్నెస్ చేయటం జరిగింది. తర్వాత తర్వాత కూడా ఈ అవేర్నెస్ ప్రతి సంవత్సరము ఎన్జిఓలను పెట్టి ఈ జలమండలి చాలా చర్యలు తీసుకోవటం జరుగుతుంది.
సార్, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా అసలు ఇంకుడు గుంతలు ఏ విధంగా నిర్మించాలని? చాలా మంది కూడా కొన్ని ఇదేదో పెద్ద కార్యం అన్నట్టు చూస్తారు. ఒకసారి ఇది ఎలా చేస్తారు అసలు?
ఇంకుడు గుంతలు అనేది ప్రతి ఏరియాకు అనుకూలంగా ఉండవు. ప్ర ఏరియాను బట్టి ఒక రకంగా కట్టాల్సి వస్తాయి. రెడ్ సాయిల్స్లోనైతే నీళ్లు బాగానే ఇంకుతాయి కాబట్టి మొరం ఎక్కువ ఉన్న ప్లేసెస్లో మనం ఇంకుడు గుంతలు కట్టుకోవటం కట్టుకుంటే భూగర్భ జలాలు వాన నీళ్లు లోపలికి ఇంకి భూగర్భ జలాలు పెరుగుతాయి. అయితే రేగడు నేలలు కానీ, చౌట నేలలు కానీ ఇలాంటి నేలలు ఉన్న దగ్గర ఈ ఇంకుడు గుంతలు చేసినా కూడా అవి నీళ్ళు లోపలికి ఇంకకుండా అవి పనిచేయవు. అలాంటి దగ్గర మనము బోర్వెల్స్ మాత్రం డ్రిల్ చేసి వాటర్ని తీయటం జరుగుతుంది. కాబట్టి అలాంటి ఏరియాస్ కానీ మొత్తం ఓవరాల్ ఏరియాస్లో మనకు నీళ్లు, వర్షం నీళ్లు లోపలికి పోయి భూగర్భ జలాలు పెరగాలంటే కంపల్సరీ ఒక షాఫ్ట్ లేకపోతే ఒక బోరు రెండు వందల ఫీట్ల వరకు డ్రిల్ చేసినట్లయితే, ఇప్పుడు వాటర్ లెవెల్ డీప్ పోవటం వల్ల ఈ ఈ పై ఉన్న లేయర్స్ అన్ని ఎండిపోయినాయి కాబట్టి ఆ ఎండిపోయిన లేయర్స్ను పంక్చర్ చేస్తేనే మనము అందులోకి డైరెక్ట్ ఈ రెయిన్ వాటర్ను పంపడానికి ఆస్కారం ఉంటుంది. అట్లా ఒక బోరు వేసి దాని చుట్టూ ఇంకుడు గుంత తీసి చేసినట్లయితే భూగర్భ జలాలు విత్ ఇన్ అవర్స్లో ఆ ఏరియాలో భూగర్భ జలాలు పెరుగుతాయి. ఎవరి ఇంట్లో వాళ్ళు చేసుకున్నట్లయితే రోడ్ల మీదకి వచ్చే నీళ్లు తగ్గుతాయి, వరదలు తగ్గుతాయి. తర్వాత భూగర్భ జలాలు కూడా అందులోకి ఈ ఇంకుడు గుంతలలోకి పోయి మన ఎగ్జిస్టింగ్ బోర్వెల్స్ ఎండిపోకుండా నడుస్తాయి. అందుకని ప్రతి ఇంట్లో కంపల్సరీ మినిమం ఒక షాఫ్ట్ వేసి, మనం బోర్ వేసినప్పుడే ప్యారలల్గా ఒక ఇంకొక బోర్ వేసి దానికి ఇంకుడు గుంత చేసుకుని చేసినట్లయితే మనకు భూగర్భ జలాలు ఎప్పుడు ఎండిపోకుండా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. ప్రతి రెయిన్లో కూడా ఈ ఇవి భూమిలోకి తప్పకుండా పోతాయి. చేసుకునే ముందు టెక్నికల్ అడ్వైజ్ వాళ్ళకి తెలిస్తే వాళ్ళు చేసుకోవచ్చు, లేదా టెక్నికల్ అడ్వైజ్ వాటర్ బోర్డు నుంచి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తారు. వాళ్ళ ద్వారా మనము అవేర్నెస్ తీసుకొని చేసుకున్నట్లయితే ఎవరి ఇంట్లో వాళ్ళు చేసుకుంటే వాళ్ళే బెనిఫిట్ అవుతారు, కానీ బోర్డుకి ఏం బెనిఫిట్ కాదు. కాకపోతే వాళ్ళకు ట్యాంకర్లు అడగటం తగ్గుతుంది.
మొత్తానికైతే ఇంకుడు గుంతల పట్ల జలమండలి గతంలో ఫ్రీగా ఇచ్చినప్పటికీ కూడా ఇప్పుడు ప్రజల్లో అవగాహన కోసం వాళ్ళు కూడా అవేర్నెస్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. దాదాపుగా గతంతో పోలిస్తే మాత్రం ఖచ్చితంగా అవేర్నెస్ పెరిగిందనే చెప్పాలి. అలాగే ట్యాంక్స్ ఎక్కువ ఎక్కడ ఏ కాలనీలకు వెళ్తున్నాయి, లేకపోతే ఏ అపార్ట్మెంట్స్కి వెళ్తున్నాయి, అలాంటి వాటిని ఐడెంటిఫై చేసి అక్కడ పిట్స్ ఉన్నాయా లేవా అనేది గమనించి అక్కడ కూడా ఏర్పాటు చేసే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఏదేమైనా కూడా జలమండలి అధికారులు ఒకటే చెప్తున్నారు, ఖచ్చితంగా జలాన్ని కాపాడుకుంటేనే భవిష్యత్తు ఉంటుందనే విషయాన్ని వాళ్ళు చాలా స్పష్టంగా అయితే చెప్తున్నారు. అది కూడా మన చేతుల్లోనే ఉందనేది కఠిన వాస్తవం. Video journalist Srikanth, R K, hmtv, Hyderabad.